Hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చి ఏంటంటే యూకేలో హాస్పిటాలిటీ ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో చేద్దామని అయితే చేస్తున్నాను. మోస్ట్లీ ఎవరైనా ఇండియా నుంచి కొత్తగా ప్లాన్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న థాట్తో అయితే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. మామూలుగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో అయితే గట్టిగా ఏదైనా కావాలి అని అనుకుంటే బ్రతికినన్ని రోజులు ఆరోగ్యంగా బ్రతకాలి, హాస్పిటల్ అనేది వెళ్ళకూడదు అని అనుకుంటాము. సో మనం ఎంత జాగ్రత్తగా ఎంత ఉన్నా కానీ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అయితే కంపల్సరీ హాస్పిటల్ అనేది వెళ్ళాల్సిన ఇదైతే వస్తుంది. సో మనం ఎంత కేర్గా ఉన్నా కానీ అది తప్పనిది. సో ఇక్కడ హాస్పిటాలిటీ ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ మనకి గవర్నమెంట్ హాస్పిటల్సే ఉంటాయి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే అది భరించాలి, చాలా ఎక్స్పెన్సివ్. మా హస్బెండ్, నాకు మా ఆయనకి పంటి సమస్య ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తే నాకు జస్ట్ పంటికి క్యాప్ ఊడిపోతే దాన్ని ఫిక్స్ చేయడానికి ఇమీడియట్గా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళినందుకు £500 అయితే అయింది. అంటే 50,000 అయింది. చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. అండ్ మా హస్బెండ్కి కూడా పన్ను పీకినందుకే కూడా నాకు తెలిసి £200 ఎంతో అయింది. చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ. అంటే పంటికి వెళ్ళాం కాబట్టి మాకు ఇదే ఉంది. ఇక రిమైనింగ్ కూడా ఏదైనా కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే మనం భరించలేమంట, అంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో మోస్ట్లీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తాము ఇక్కడ యూకే గవర్నమెంట్ హాస్పిటల్స్కి. సో ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా వర్క్ అవుతాయో చూద్దాము. ఫస్ట్ మనం వచ్చిన తర్వాత మన బీఆర్పీసీ ఇవన్నీ వచ్చిన తర్వాత మనం రిజిస్టర్ అవ్వాలి జీపీకి. మన దగ్గర ఉంటే జీపీకి మనం రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు ఒక డేట్ ఇస్తారు మనకు అపాయింట్మెంట్. వెబ్సైట్ ద్వారానే రిజిస్టర్ అవుతాము. సో వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్లో వెళ్ళినప్పుడు మనకి కొన్ని బేసిక్ టెస్ట్ అయితే చేస్తారు. అండ్ బేసిక్ టెస్ట్లో కూడా నాకు గుర్తున్నవి షుగర్ ఒకటి చేశారు, హెచ్పివి ఏదో వైరస్ ఉంటుంది కదా అదొకటి ఏదో చేశారు, బీపీ అలాంటివి చెక్ చేశారు. అండ్ ఉమెన్కి వచ్చేసి ఎక్స్ట్రాగా వచ్చేసి స్క్రీనింగ్ టెస్ట్ అయితే సర్వైకల్ స్క్రీనింగ్ టెస్ట్ అయితే చేస్తారు. సో అలా బేసిక్ టెస్ట్ అన్నీ చేస్తారు. అండ్ పిల్లలకి మనం ఇండియాలో అప్పటి వరకు ఏమేమి వ్యాక్సిన్స్ వేయించామో అనేది తీసుకొని ఇక నెక్స్ట్ కంటిన్యూ చేయాల్సిన వాటికి వాళ్ళే ఫాలో అప్ చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకొని మరి వాళ్ళే ఫాలో చేస్తారు. మా బుడ్డోడికి మరి వ్యాక్సిన్స్ అయిపోయినాయో ఏమో తెలియదు కానీ ఇప్పటి వరకు ఇంకా ఏం గుర్తు అయితే చేయలేదు. సో అలా ఉంటుంది. వాళ్ళు బేసిక్గా చేయాల్సింది ఫస్ట్ మనం అలా రిజిస్టర్ అవుతాము. రిజిస్టర్ అయినాక కొన్ని బేసిక్ టెస్ట్లు చేస్తారు. పిల్లలకి వ్యాక్సిన్ ఎంతవరకు వేయించారు, రిమైనింగ్ వ్యాక్సిన్కి ఫాలో అప్ చేసుకొని వ్యాక్సిన్స్ అయితే వేస్తారు. బుడతానికి 2 వ్యాక్సిన్లు వేశారు, బుడ్డోడికి కూడా వేశారు. సో అట్లా ఉంటుంది.
వాళ్ళు చేయాల్సిన వరకు వాళ్ళు వాళ్ళ ప్రాసెస్‌లో ఫాలో అయిపోతూ ఉంటారు. మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్‌కి చెప్తున్నాను. రియల్‌గా జరిగింది ఇది మాకు. మేము ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత 6 మంత్స్‌కి నాకు మా ఆయనకి కరోనా వచ్చింది. సో, ఇద్దరికీ కరోనా వచ్చింది. ఫస్ట్ ఒక 5 days heavy fever, body pains ఉన్నాయి. టాబ్లెట్ వేసుకున్నాము, తగ్గిపోతుంది. మా ఆయన మాత్రము ఓకేగా ఉన్నాడు. నాకు ఒక పర్టిక్యులర్ టైంలో బ్రీతింగ్ ఆడట్లేదు అన్నట్లు ఫీలింగు, మరి నిజంగా తెలియదు కానీ బ్రీతింగ్ ఆడట్లేదు అనిపించి సివియర్ అనిపించింది. 555 111 నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయాలి కరోనా ఉన్నప్పుడు. సో ఆ నెంబర్కి కాల్ చేసి ఇలా బ్రీతింగ్ రావట్లేదు, కొంచెం కష్టంగా ఉంది అని చెప్పి మా ఆయనే మాట్లాడాడు. అంటే నాకు అప్పుడు మాట్లాడేది కూడా లేదు. సో మా ఆయన మాట్లాడితే ఆ జీపీలో కాంటాక్ట్ అయిన పర్సన్ నాకు ఫోన్ తీసుకొని నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగింది. నువ్వు ఏం వండావు, ఏం చేస్తున్నావు, ఏంటి అని కొన్ని క్వశ్చన్స్ అడిగితే నేను సరేలే అని చెప్పి ఆన్సర్ చెప్తూ ఉన్నాను. అలా వాటికి ఆన్సర్ చెప్పిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే అసలుకి నేను షాక్ అయిపోయాను. నువ్వు బాగానే ఉన్నావు కదా, మాట్లాడుతున్నావు కదా, ఇంకా ఏం ప్రాబ్లం లేదులే, అదేం కాదు అన్నట్టు చెప్పి పెట్టేసింది. కానీ సో నువ్వు మాట్లాడకుండా పడిపోతే అప్పుడు చూద్దాము అన్నట్టు చెప్పింది. అసలు ఆ సమాధానం విన్న తర్వాత నాకైతే ఎంత ఇది అనిపించిందంటే, అంటే ప్రాణం ఉండి మాట్లాడుతున్నంత వరకు వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వరు. ఒకవేళ ప్రాణం పోతుందిరా నాయన అని చెప్పి పడిపోతే అప్పుడు రెస్పాండ్ అవుతారేమో అని అనిపించింది. అసలుకి అప్పుడు ఇక్కడ హాస్పిటల్ ఇలా ఉంటుందా అని అనిపించింది. సో లక్కీగా నాకు ఒక 2 డేస్కి కొంచెం ప్రాణాయామం అవన్నీ చేయడం వల్ల కొంచెం బెటర్ అయింది హాస్పిటల్. కానీ ఆ సిచ్యువేషన్లో బాగా అనిపించింది. అంటే ఇక్కడ వాళ్ళు ఇలా ఉంటంత వరకు చూడరు, పడిపోయారు అంటే ఇంటికి అంబులెన్స్ వచ్చి మరీ తీసుకువెళ్ళి చూస్తారు, అలా ఉంటుంది ఇక్కడ హాస్పిటల్ అని చెప్పి అప్పుడు అర్థమైంది నాకు. సో అప్పటి నుంచి మాత్రము హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితే రాకూడదు అని అనుకుంటూ ఉంటాను. సో మోస్ట్లీ కూడా రాకుండానే ఉంది ఇప్పటి వరకు అయితే కూడా. అండ్ పిల్లలకి కూడా ఫీవర్ అంటే కొన్నిసార్లు ఎక్కువ వచ్చినప్పుడు మనం వెంటనే వెళ్ళడానికి చూస్తాం కదా, అప్పుడు కూడా అపాయింట్మెంట్ తీసుకునే వెళ్ళాలి. డైరెక్ట్గా అంటే ఇక ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి ఉంటుంది. సో మనం అంత ఎమర్జెన్సీ ఉండదు కదా, కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు మనం కాల్ చేస్తాం కదా, ఇలా ఫీవర్ ఉంటే ఎన్ని డేస్ అని అడుగుతారు. ఫస్ట్ మనం కర్మగాలి 2 డేస్ అలా చెప్పామనుకో అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. 5 డేస్ అని చెప్తే సో అప్పటికప్పుడు అపాయింట్మెంట్ అయితే ఇస్తారు. కొన్ని దగ్గర అప్పటికప్పుడు అపాయింట్మెంట్ దొరకకపోతే ఎమర్జెన్సీకి వెళ్ళండి, అపాయింట్మెంట్ కావాలి అంటే నెక్స్ట్ డేకి ఇస్తాము అని చెప్తారు. సో అలా ఉంటుంది హాస్పిటల్ సిస్టమ్ అయితే యూకేలో మాత్రం. వచ్చేవాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వాలి. అంటే అనుకున్న టైంకి అపాయింట్మెంట్ అయితే దొరకదు, మనం తట్టుకోవాలి అనేటట్టు ఉండాలి. లేదు ప్రైవేట్కి వెళ్ళాలి అంటే మాకైతే ధైర్యం సరిపోలేదు. ఒకసారి పంటి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ప్రైవేట్ హాస్పిటల్ అంటే ప్రైవేట్గా ఆలోచించాలి అన్నదే మాకు అంత ఆలోచన అయితే చేయాలి అనిపించలేదు, అంత అవసరం కూడా రాలేదు ప్రస్తుతానికి. అలా ఉంటుంది యూకేలో హాస్పిటల్ సిస్టమ్ మాత్రము. అండ్ ఇంకొకటి వాళ్ళు బాగా చేసే పని ఏంటి అంటే, నేను వచ్చిన 3 ఫస్ట్ వచ్చినప్పుడు స్క్రీనింగ్ చేశారు కదా, 3 ఇయర్స్ అయిపోయింది కదా మేము వచ్చి, మళ్ళీ వాళ్ళే లెటర్ పంపించారు. సో మీకు అయిపోయింది స్క్రీనింగ్కి బుక్ చేసుకోండి అని చెప్పి ఇది వాళ్ళే లెటర్ పంపించారు. ఇప్పుడు నేను వెళ్ళి బుక్ చేసుకోవాలి. ఆ బుక్ చేసుకున్న దానికి కూడా ప్రాపర్ అంటే ఇన్ టైంలో అయితే ఇవ్వరు, దీనికి కూడా వెయిటింగ్ లిస్ట్ పెట్టి ఇస్తారు. మరి ఎన్ని రోజులకి ఇస్తారో ఏమో తెలియదు. ఇప్పుడైతే నేను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకుంటాను. సో అప్పుడు ఎన్ని రోజులకి ఇస్తారో చూద్దాము. మామూలుగా నేను ఈ మధ్య వర్కౌట్కి అట్లా బయటకు వెళ్తున్నప్పుడు మాట్లాడుతూ ఉంటారు కదా, అలా ఒక ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె చెప్పిన సిచ్యువేషన్, అంటే ఇంకొక సిచ్యువేషన్ చెప్తున్నాను, అది కాకుండా పక్కన వాళ్ళది. సో తను ఇట్లాగే ఒకసారి ఏదో సంథింగ్ కళ్ళు తిరిగి పడిపోయిందంట. కళ్ళు తిరిగి పడిపోతే సో ఇమీడియట్గా ఉన్న పర్సన్కి టెస్ట్లు అవి చేస్తే గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది అని చెప్పారంట. తను ఇబ్బంది పడుతూ ఉంది. సో తను ఇలాగే ఇంకా స్టోన్ ఉంది కదా అని చెప్పి తీసేసుకోవాలి అని అనుకుందంట. తీసేసుకోవాలని అదొక్కటే సొల్యూషన్ అంట. సో అంటే పడిపోయింది కదా, ఇప్పటికప్పుడు తీసేస్తారేమోలే, మనిషి ఇబ్బంది పడుతుంది అన్నట్టు అనుకునిందంట తను. కానీ అలా కాదంట. అంత ఇబ్బందిలో ఉన్న మనిషికి కూడా 8 months or 6 months ఇచ్చి వెయిటింగ్ లిస్ట్లో పెట్టి 6 మంత్స్ తర్వాత ఆపరేషన్ చేసి ఆ గాల్ బ్లాడర్ అనేది రిమూవ్ చేశారంట. సో యూకేలో హాస్పిటాలిటీ మాత్రం చాలా, అంటే అన్నిసార్లు అంత ఎమర్జెన్సీగా రాకపోవచ్చు, కానీ కొన్నిసార్లు మాత్రం కొన్ని ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు ట్రీట్ చేస్తే దానికి ట్రీట్మెంట్ అయిపోయి అది బాగుంటుంది అనే సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి. సో అలాంటప్పుడు ఇక్కడ హాస్పిటాలిటీ అంటే వరస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇండియాలో కనీసం మన దగ్గర మనీ ఉండి వెళ్తే అప్పటికప్పుడు క్యూర్ చేసుకోవచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, తప్పదు. కొన్ని కొన్ని వాటికి బాగా ట్రీట్ చేస్తారంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇప్పుడు సపోజ్ ఫ్రాక్చర్ అయింది, ఫ్రాక్చర్ అయిన యాక్సిడెంట్ కేసులు ఇలాంటి వాటికి మాత్రం అప్పటికప్పుడు మంచిగా ట్రీట్ చేస్తారు. ఇవి కంపల్సరీ అప్పుడే ట్రీట్ చేయాలి కదా, కంటి మీద కనిపిస్తుంది కాబట్టి అలా ట్రీట్ చేస్తున్నారేమో అనేసి కదా. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎలా చూస్తారు అనేది అయితే చెప్తాను. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మనం ఫస్ట్ విజిట్ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎందుకు ఫస్ట్గా వెళ్ళాలి అని అంటే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనేది కరెక్ట్ పొజిషన్లో కాకుండా ట్యూబ్స్లో అలా ఉంటుంది అనే కేసెస్ అయితే వింటూ ఉన్నాం కదా. సో అందుకోసం అని చెప్పేసి కన్ఫర్మ్ అవ్వగానే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ స్కాన్ చేసి మనకి కరెక్ట్గా ఉంది పొజిషన్ అంతా అని చెప్తారు. సో అది ఫస్ట్ స్టెప్ ప్రెగ్నెన్సీలో. మనకి ఇండియాలో అలా జరుగుతుంది. ఇక్కడ మాత్రం అలా అయితే కాదు. మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం బుక్ చేసుకొని వెళ్తే కొన్ని బేసిక్ టెస్ట్లు అయితే చేస్తారు. చేసిన తర్వాత ఇమీడియట్గా స్కాన్ అయితే చెయ్యరు. స్కాన్ చేయడానికి కూడా 3 మంత్స్ టైం అయితే ఉంటుంది. థర్డ్ మంత్ ఎండింగ్లో అప్పుడైతే స్కాన్ అయితే తీస్తారు. అప్పటి వరకు స్కాన్ అయితే ఉండదు. మనం ఎన్ని డౌట్స్ ఉండి ఎన్ని క్వశ్చన్స్ అడిగినా కానీ వాళ్ళైతే థర్డ్ మంత్ వరకు అయితే స్కాన్ కూడా చెయ్యరు. థర్డ్ మంత్లో ఒక స్కాన్ అయితే చేస్తారు. అప్పుడే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ అంతా ఓకే ఉంటే ఓకే పర్వాలేదు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఇక అంతే అన్నట్టు అయితే మాట్లాడతారు. సో యూకేలో హెల్త్ సిస్టమ్ ఇలా అయితే పనిచేస్తూ ఉంటుంది. సో కొత్తగా వచ్చే వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేశాను. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళి నాకు ఎన్ని రోజులకు అపాయింట్మెంట్ ఇస్తారు అనేది అయితే చూసేద్దాము.
మాకు జీపీ అయితే దగ్గరేను. మోస్ట్లీ కూడా మన దగ్గర ఉండే వాటికే మనము రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. సో జీపీకి అయితే వచ్చేసి నా డీటెయిల్స్ ఇచ్చాను. వాళ్ళు అపాయింట్మెంట్స్ కోసం చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఏంటి అనేది ముందే చెప్పేశారు. ఇక్కడ బిజీగా ఉంది, ఇక్కడైతే కాదు, మీరు టెస్ట్కి వెళ్ళాలి అని అంటే వేరే దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అయితే చూసి అపాయింట్మెంట్ అయితే ఇచ్చారు. అపాయింట్మెంట్ నాకు నేను ఫిబ్రవరి 11న 10న బుక్ చేసుకుంటే నాకు వచ్చేసి మార్చి 17కి అయితే ఇచ్చారు. సో హోప్ బెస్ట్ 1 మంత్ టైంలో అయితే ఇచ్చారు. అంతే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.